భోజనాలు అయిపోయాక ఇంట్లో అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే దీపతో ఇలా అంటూ ఉంటుంది. దీప, నేను నిన్ను క్షమించాలంటే నువ్వు ఒక నిజం ఒప్పుకోవాలి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే దీప అయితే ఏంటమ్మా నువ్వు చెప్పమ్మా నేను ఒప్పుకుంటాను అని చెప్పి అంటుంది. నువ్వు నిజంగా నేను చేసి నేను చెప్పింది నువ్వు ఒప్పుకోవాలి, అలా అయితే నేను నిన్ను జీవితంలో ఇంకా ద్వేషించను, నిన్ను క్షమిస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప అయితే చెప్పమ్మా ఏం అడుగుతావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సుమిత్ర ఇలా అంటూ ఉంటుంది. ఆ రోజు నువ్వు నన్ను కాపాడావు కాదనను, కానీ నువ్వు నీ చేతులతో నువ్వే స్వయంగా నా భర్తని చంపాలనుకున్నావు కదా, నా భర్తని నువ్వు చంపాలనుకున్నావు, అది మాత్రం నిజమే కదా అని చెప్పి సుమిత్ర అడుగుతుంది. ఆ మాట వినగానే దశరథ, కార్తీక్, దీప, అక్కడ ఉన్న శివనారాయణ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర అయితే దీప అని ఆ మాట అడిగేసరికి దీప షాక్ అయ్యి ఏంటి ఇలాంటి ప్రశ్న అడిగారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న కాంచన వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర అయితే చెప్పు దీప, అది మాత్రం నిజమే కదా, నువ్వు నా భర్తని చంపాలనుకున్నావు కదా, నా పసుపు కుంకాలను తీసేయాలని అనుకున్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే అబ్బా ఎలాంటి ప్రశ్న వేశావు, చాలా బాగా, ఆ దశరథ గుండెల్లో బుల్లెట్ తప్పిందేమో కానీ ఈ దీప గుండెల్లో మాత్రం సూటిగా ఈ ప్రశ్న వెళ్ళింది, చాలా బాగా వేశావు సుమిత్ర అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న కూడా సూపర్ మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న దీప దీపని అడుగుతూ ఉంటుంది. దాంతో దీప అయితే మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి కార్తీక్ అయితే ఎలా ఒప్పుకుంటుంది అత, అసలు ఒప్పుకోదు, ఎందుకంటే దీప ఆ పని చెయ్యలేదు, ఆ పని చేయలేదు కాబట్టి దీప ఎందుకు ఒప్పుకుంటుంది, దీపకి మామయ్యని చంపవలసినంత అవసరం ఏముందత్తా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట విని సుమిత్ర అయితే లేదు, నీ భార్యని అడుగు, నీ భార్య ఒప్పుకుంటుంది అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాట విని దీప అయితే అవును బావా నేను ఒప్పుకుంటాను, అమ్మ నన్ను క్షమిస్తుంది అంటే ఏదైనా సరే ఒప్పుకుంటాను బావా అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు.